నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి పనబాక లక్ష్మీలు జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో గెలిచే విధంగా ఓట్లను ప్రభావితం చేస్తూ ఆ పార్టీ సృష్టికర్త స్వర్గీయ ఎన్టీ రామారావు మనవడు ప్రముఖ సినీ హీరో తారక్ రామ్ నేడు వెంకటగిరి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నుండి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ వెంకటగిరి సంస్థాన రాజాస్ పై విమర్శల వర్షం కురిపించారు. అదేవిధంగా తారక్ రామ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాలతో వెంకటగిరి ప్రాంతంలోని ప్రజలు ఎంతో అభివృద్ధి చెంది ఉన్నారు అని, అదే స్థాయిలో ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందడానికి మీ అమూల్యమైన రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి గెలిపించాలని కోరారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, ఆశయరథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణ. గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం, నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఆ పురిటి నొప్పులప్పుడు చాలా బాధపడుతుంది. ఎందుకంటే జీవితంలో ఈ నొప్పులొద్దు, ఈ బిడ్డ నాకొద్దు అనుకుంటుంది. కానీ బిడ్డ పుట్టిన తర్వాత, ఆ బిడ్డను చూసిన తర్వాత ఆ తల్లి పడే ఆనందం ఇంకొక బిడ్డని వెంటనే కనాలా అనుకుంటుంది. అదేవిధంగా ఈ పది పన్నెండు రోజులు ఈ వెంకటగిరి అభివృద్ధి చేసినటువంటి గొప్ప వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం మన వెంకటగిరికి ఉంది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి ఈరోజు కేసీఆర్ గారి విషయం మీకు తెలుసు. కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి ఈరోజు కేసీఆర్ తో కలిస్తే తప్పేమిటి అంటున్నాడు. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా.
మీరందరూ కూడా మీ బిడ్డగా, స్థానికుడిగా రెండు వేల తొమ్మిదిలో గెలిపించుకున్నారు. ఆ రోజు నేనెవరో మీకు ఎవరికి తెలియదు, అయినా కూడా మా నా మీద నమ్మకం పెట్టుకుని గెలిపించారు. అయితే ఆ రోజు ఆ ప్రభుత్వం రాలేదు, దురదృష్టవశాత్తు. రెండు వేల పద్నాలుగులో కూడా రెండో దఫా నా మీద నమ్మకంతో గెలిపించారు. ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మన మన సొంతం, మనం ప్రతి కుటుంబంలో బిడ్డ అని చెప్పాం. మన ఊరు మనది, వెనకబడ్డ ప్రాంతం, దీన్ని ఏ విధంగానే సరే జిల్లాలో నంబర్ వన్గా చేసుకోవాలనే ఉద్దేశంతోనే మరి ప్రతి ఒక్కటి కూడా ముఖ్యమంత్రిని అడిగి ఎండా చేయించి ఈరోజు కొన్ని పనులు చేశారు. అయితే అందరూ కూడా నమ్మారు. నా యావత్తు నేను ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మరి అభివృద్ధిలో ఎక్కడ అనక వెనకంజ వేయకుండా ఇక్కడ ఉన్నటువంటి మురుక్కాలువలు కానీ, మరి సెంటర్ ఫోర్ వే రోడ్డింగ్ కానీ, రోడ్డు కానీ, లైటింగ్ కానీ, ఇంకా ఈ మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్, సాగునీరు అన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఒక్కటి ఒక్కటిగా మరి పరిష్కారం చేస్తూ నీటిని ఏ విధంగా పరిష్కారం చేయాలని చెప్పి మరి మొట్టమొదటిగా ట్యాంకర్లు పెట్టి ట్యాంకర్లతో సప్లై చేసి ఆ తర్వాత ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసి ఈరోజు ప్రతి ఇంటికి కూడా ట్యాప్ సిస్టమ్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేశాం. అదే కాదు, వెంకటగిరి ప్రజలు మరి మినరల్ వాటర్ కావాలి, తాగాలి, ఇక్కడ ఒళ్ళు బాగలేకుండా వస్తుంది, హెల్త్ బాగలేకుండా ఆరోగ్యంగా ఉండాలంటే మంచి నీళ్ళు ఇవ్వాలని చెప్పి మొట్టమొదటిగా మినరల్ వాటర్ పెట్టాం. ఆ మినరల్ వాటర్ని అందరి ఇళ్ళకు కూడా మరి సప్లై చేశాం. అదేవిధంగా నన్ను నమ్మారు, మన పని ఎక్కడా కూడా లోపం లేకుండా బాగా చేయాలి, బాగా చేయాలని చెప్పి ఆతృతగా నేను మరి ముఖ్యమంత్రి ఎంత కష్టపడుతున్నారు, దానిలో ఒక పది పర్సెంట్ మనం చేయగలుగుతామా అని చెప్పి నేను స్థానికుడుగా ఆరాటపడుతూ పనిచేశాను. అదేమైనా తప్ప అని చెప్పి అడుగుతా ఉన్నా. అయితే ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఎవరైనా తప్పు చేస్తే నేను మందలించేవాడిని, అది చాలా మందికి కాదు, దానిలో నా తప్పు ఉంది. ఇది దాన్ని కూడా మరి
ప్రజలు ఒప్పుకుంటే నాదేం లే, ప్రజలు నా మీద నమ్మకం పెట్టారు అనే ఉద్దేశంతోనే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మరి ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో, ఎక్కడైతే ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా అరికట్టాం. అయితే ఇంకా కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఆక్రమణలు అన్నీ కూడా. దానికి మళ్ళా మీరు అవకాశం ఇస్తే అవన్నీ కూడా సరిచేస్తా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు ఎక్కడ అభివృద్ధి జరగలేదు అంటున్నారు, అది వాళ్ళ విద్యుత్కే వదిలేస్తా. నేను చేశానా లేదా అనేది పేద ప్రజలకు తెలియాలంతే గాని మరి మాట్లాడే వాళ్ళకి కాదని కూడా చెప్పడం కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అయితే మన వెంకటగిరిలో మనకందరూ కూడా పెద్దవాళ్ళు, మనం గౌరవించేది మన రాజాగారిని. అయితే వాళ్ళని నేను కూడా గౌరవిస్తా గౌరవించాను, ఇప్పుడు కూడా ఉంది, రేపు ఉంటుంది. మరి మొన్న కూడా మీరేమైనా పోటీ చేయదలుచుకుంటే మీరు చేయండి, నేను తప్పుకుంటానని కూడా చెప్పాను. అయితే వాళ్ళ పాదాభివందనం చేసుకుని కాళ్ళు పట్టుకుని కూడా నేను వేడుకున్నాను. అయితే కూడా వాళ్ళు క్షమించలే. దాన్ని నేను చేయలేను. నేనైతే నా బాధ్యతగా నేను వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి మరి సర్వత్ గారికి కానీ రాయకృష్ణ గారికి కానీ అందరికి కూడా మరి చెప్పాను, మీరు కానీ ఉండదలుచుకుంటే ఉండండి, నాకు రెండు రెండు తూర్లు ఉన్నాను, అభివృద్ధి చేద్దామని చెప్పని కూడా చెప్పాను. నాకు వద్దు అని అన్నారు. ఆ తర్వాత లాస్ట్లో మూడో ఫేస్లో మరి నాకే ఇచ్చారు. అంతేగాని నేను నాకు కావాలని చెప్పి నేను కూడా వాళ్ళకి ఇవ్వమని చెప్పాను నేను కూడా. అయితే వాళ్ళు వద్దన్న తర్వాతనే మళ్ళా నాకు టికెట్ ఇచ్చారు. కొన్ని దుష్ట శక్తులు అయితే వాళ్ళకి కూడా ఇబ్బందికరమైనటువంటి కేసీఆర్ ఆయన ప్రోద్బలం కూడా ఉంది. అది వాళ్ళ తప్పు కాదు అని మనం కూడా అనుకోకూడదు. వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి, అందువలన ఈరోజు వాళ్ళు చేయాల్సి వచ్చింది. కాబట్టి మరి ఇక్కడ నిలబడ్డటువంటి అభ్యర్థి మూడు తూర్లు మంత్రిగా ఉన్నాడు. ఆత్మకూరు, రాపూరు అదంతా కూడా అందరు కూడా సుపరిచితులే. మరి ఆ ఈరోజు అభివృద్ధి చేస్తానంటున్నాడు. మరి మూడు తూర్లు మంత్రిగా ఉండి వాళ్ళ కుటుంబం అంతా కూడా మరి రాజకీయంలోనే ఉండి అక్కడ మంత్రులుగాను ఎమ్మెల్యేలుగాను అన్ని కూడా చేశారు. ఈ రోజుకి రాపూర్లో ఏమైనా జరిగిందా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఏ వేదిక మీద రండి, నేను మా నేను అడుగుతా, నేనేం చేశాను నేను చెప్తా, మీరేం చేశారో చెప్పండి, ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఏదో కళ్ళబల్లి మాటలు చెప్పేది కాదు. మనం కళ్ళకి ఎదురుగా కూర్చొని మనం కూర్చొని మీరేం చేశారో చెప్పండి, నేను చేసినట్టు చెప్తా, నేను చేసిన పనులు ఏమైనా తప్పున్నాయా, తప్పు చేశానా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ కలవాయిపోతే నాకు వెంకటగిరిలో బ్రహ్మాండం ఉంది, డిపాజిట్ కూడా రాదంటాడు. మరి వెంకటగిరికి వస్తే కలవాయి బాగుందంటాడు, కలవాయిపోతే వెంకటగిరి బాగుంది అంటాడు. ఈ విధంగా మైండ్ గేమ్ ఆడి వాళ్ళు పేపర్లో రాయించి, ఆ సాక్షి పేపర్ ఒకటి ఉంది, ఒక పాంప్లెట్, ఆ పాంప్లెట్లో రాసుకుంటానే ఉంటారు. దానికి మనం ఏమీ చేయలేం.
నాతో ఉన్నటువంటి ఎవరైతే పనులు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా మరి వలస పక్షుల్లాగా సూళ్ళూరుపేట ఫ్లెమింగో ఫెస్టివల్కి వస్తూ ఉంటాయి వలస పక్షులు. ఆ పక్షులు వచ్చి మేసేసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ విధంగా మన దగ్గర కూడా ఆ వలస పక్షులు మేసేసి వెళ్ళిపోయారు. కానీ కార్యకర్తలు ఎవరు కూడా ఎక్కడికి పోలా. నాయకులు పోయినంత మాత్రాన ఏ కార్యకర్త పోలా. ఈ పార్టీకి ఉండేటువంటి మరి వాళ్ళు పేదవాళ్ళు అందరూ ఉన్నారు. అయితే ఈరోజు పోయిందంతా కూడా వలస పక్షులే, బలవంతాన్ని తీసుకెళ్లి కండవాలేయడం ఇవి చేస్తున్నారు. కానీ మనస్ఫూర్తిగా అభిమానంగా పోయినటువంటి వాళ్ళు చాలా తక్కువ. అయితే ఈరోజు పేద ప్రజలు వాళ్ళ కడుపు వాళ్ళ కుటుంబంలో పెద్ద బిడ్డగా పనిచేస్తానని చెప్పా, వాళ్ళ బిడ్డగా వాళ్ళ తమ్ముడుగా వాళ్ళ అన్నగా నేను ఈరోజు చేస్తా, రేపు చేస్తా. అయితే ఈ విధంగా స్థానికంగా నేనుండి చేస్తా ఉన్నా. దీన్ని ఏ విధంగా తిప్పుకొట్టాలని చెప్పని రకరకాలుగా పుట్టించి మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా మీరు నిలదీయాల. ఎందుకంటే మాకు అంత మెజార్టీ అన్నాడు. మరి ఎవరికి మొన్న పద్నాలుగులో డిపాజిట్ కోల్పోయింది ఎవరిని అడుగుతా ఉన్నా. మొన్న రెండు వేల పద్నాలుగులో డిపాజిట్ కోల్పోయింది ఎవరికి? మాకు కాదు. మా ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఈరోజు నేను సేవ చేసే అవకాశం దొరికింది, నేను సేవ చేస్తున్నాను. కానీ నేను ఎక్కడా కూడా తప్పు చేయలేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి మీ అందరికీ తెలుసు, మరి పెద్ద మన మున్సిపాలిటీలో పిలిచి ఒక పదవి ఇచ్చాం. అది కూడా మనమే తిరిగి అన్ని వార్డుల్లో ఇరవై ఒక్క కౌన్సిలర్ని గెలిపించుకొని చైర్మన్ చేశాం. వాళ్ళు కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా మీరే ఆలోచించాల. వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడను, మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి నేను చేసేటువంటి అభివృద్ధి పనులు నేను చెప్తా. ఇదే మనకి ఇక్కడ చాలా మంది ఇల్లు లేనటువంటి వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళని ఏ విధంగా నిర్మూలించాలి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పి మరి నేను తాపత్రపడ్డా. మరి ముఖ్యమంత్రి దగ్గర ఇల్లు ఇస్తానని చెప్పి ఒప్పించుకున్న తర్వాత ఇక్కడ స్థలం లేదు. ఆ స్థలాన్ని కూడా ముప్పై ఎకరాలు ఒకరు ఆక్రమించుకొని నామినల్ రేటుకి అప్పట్లో ఏదో ఇండస్ట్రీ పెడతారు, ఎంప్లాయ్మెంట్ ఇస్తారని చెప్పి మరి తీసుకున్నారు. దానిలో ఏమీ జరగల. దాన్ని మళ్ళా కలెక్టర్ అడిగితే కలెక్టరు ఇది రిజిస్ట్రేషన్ చేస్తుంది ప్రభుత్వం వాళ్ళకి అన్నారు. దాన్ని మళ్ళా ముఖ్యమంత్రి చెప్పి ముఖ్యమంత్రి క్యాబినెట్లో పెట్టి మళ్ళా దాన్ని ఇచ్చారు. కోర్టు పోయారు. కోర్టులో కూడా మళ్ళీ నేను కౌంటర్ ఇచ్చి మళ్ళీ మన వైపు తీసుకున్నాం. పేదవాళ్ళకి ఇచ్చాం. ఐదు వేల ఇళ్ళు ఇదే మున్సిపాలిటీలో ఇచ్చా. ఐదు వేలు మూడు వేల రెండు వందల ఇళ్ళని మరి మన తిరుపతి రోడ్లో బ్రహ్మాండంగా షేర్వాల్ టెక్నాలజీ కట్టించుకుంటున్నాం, కడతా ఉన్నారు. అది కూడా ఇళ్ళు వస్తాయా సస్తాయా చెప్పని హేళన చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే అవన్నీ కూడా భరించి నేను స్వతహాగా నేను ఖర్చు పెట్టుకొని దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి శంకుస్థాపన చేశాం.
ఈరోజు ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి. మూడు వేల రెండు వందల ఇల్లుని అందరికీ లాటరీ సిస్టంలో ఎవరికి రికమెండేషన్ లేకుండా స్వచ్ఛందంగా మూడు వేల రెండు వందలు ఇవ్వడం జరిగింది. స్థలాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చాం. దాని గురించి కూడా చాలా మంది మాట్లాడారు, అది వస్తాయా సస్తాయని. ఆ ఇల్లు కూడా ఉచితంగానే ఇవ్వబడతా ఉన్నాయి, ఏమీ డబ్బులు కట్టబడలేదు. తమిళలో కొంతమంది కట్టకపోతే కూడా నేను కట్టా, నేను డబ్బులు కట్టి లాటరీ సిస్టంలో అలాట్ చేయించాను. ఇది ఏమైనా తప్ప అని అడుగుతా ఉన్నా, నేను చేసిన పని ఏమైనా తప్పుందా అని అడుగుతా ఉన్నా. మరి ఎక్కడ మురికాలు చాలా ఉన్నాయి, వాటన్నింటి కూడా సైడ్ డ్రైన్స్ కట్టించి ఈరోజు స్లాబ్ పెంచడం తప్ప అని అడుగుతా ఉన్నా. ఈ విధంగా ప్రణాళిక ప్రకారం మరి బ్రహ్మాండంగా పనిచేయాలి, నెల్లూరులో జిల్లాలకి బాగుండాలని చెప్పి నేను కసిగా పనిచేశాను. కానీ నేను తప్పు చేయలేదని చెప్పని కూడా మీ అందరికి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కాబట్టి తెలియజేస్తా ఉన్నా. టోటల్గా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనం పనిచేసాం. అందులో వెంకటగిరిపట్నంలో మరి సెంట్రల్ లైటింగ్ రోడ్లు, అదేవిధంగా మురికి వాడలంతా కూడా వంద కోట్లు ఖర్చు పెట్టి పనిచేశాం. అదేవిధంగా నిరుపేదలకు హౌసులు ఇచ్చాం, అవి కూడా కొన్ని వేల కోట్లు అవుతాయి. ఆ ఇల్లు కాకనే రెండు వేల ఐదు వందల ఇల్లు, ఐదు రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల ఐదు వందల కోట్లు మనం ఖర్చు జరిగింది. అదేవిధంగా వెంకటగిరి పట్టణంలో ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలనే ఉద్దేశంతో పైప్ లైన్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అదే వెంకటగిరి పట్టణంలో విద్యా వైద్య పరంగా మరింతగా అభివృద్ధి చేశాం. గతంలో హాస్పిటల్ ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. దాన్ని ఈరోజు ఏ విధంగా చేశామో డాక్టర్లు పెట్టి అన్ని కూడా బ్లడ్ టెస్ట్ చేసి ఎవరికైతే షుగర్ ఉందో, బీపీ ఉందో అన్నింటి కూడా ఉచితంగా మరి మందులు ఇచ్చే విధంగా కూడా ఈ రోజు ఏర్పాటు చేశామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సబ్ సెంటర్ బంగారుపేటలో పెట్టాం, ఘోష హాస్పిటల్, అది ఎవరు క్యాన్సిల్ చేయాలని అడుగుతున్నా. ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఉండగా ఇదే రామనారాయణ రెడ్డి ఆర్థిక మంత్రిగా ఉన్నాడు. ఆ రోజు గుర్తుకు రాలేదని అడుగుతా ఉన్నా. నేను పోయి ఈ విధంగా క్యాన్సిల్ చేస్తున్నారు అని అంటే లేదు తప్పదు, ఒక హాస్పిటల్ చాలని చెప్పి నువ్వు అన్నావే, అది మర్చిపోయినావా అని చెప్పి అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీ అడిగాం, ముఖ్యమంత్రిలో ఉంది, దాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు శాశ్వతంగా సాగునీరు ఇచ్చే దానికోసం మన పోలవరం ప్రాజెక్టు పూర్తయితే సోమశిల, సోమశిల నుంచి మన కండలేరుకి తెచ్చుకుని కండలేరు ద్వారా మనం నీళ్లు శాశ్వతంగా ఇచ్చేదానికి కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం.
పోయిన సంవత్సరం నీళ్లు లేకపోయినా ప్రతి చివరి ఎక్కడా కూడా పండించేదాకా నిద్రపోకుండా పనిచేశామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఆల్తూరుపాడు రిజర్వాయర్ రెండున్నర టీ తెలుగు కాలువలన్నీ కూడా ఇంకా ఇప్పుడు మనకి సోమశిల నుంచి రావాలంటే పదకొండు వేల క్యూసెక్లు మాత్రం వస్తాయి. దాన్ని ఇరవై నాలుగు వేల క్యూసెక్లు ఒక రోజుకు రెండు టీఎంసీ తెచ్చుకునే విధంగా వర్షాకాలం ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తున్నా. మనకి పరిశ్రమలు లేవు, పరిశ్రమలు కూడా అడిగాం, దానికి కూడా ముఖ్యమంత్రి స్పందించారు, ఇస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా చేయాలని చెప్పి చెప్పున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో తమ్ముళ్ళు ఈయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కరెంటు ఏ రోజైనా ఉండిందా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఆ కరెంటు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. ఈ రోజు ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజు మన ప్రభుత్వం అని చెప్పి, తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రైతుల కరెంటు రైతులకి ఏడు గంటలు చెప్పారు. ఏడు గంటలకు ఎప్పుడు ఏ టైంలో ఇచ్చారు, ఒక టైం అనేది లేకుండా రైతులను ఇబ్బంది పెట్టి మరి పాములు కరిసి కూడా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు కాదు, ఈ రోజు రైతులు ఏ విధంగా అడిగితే, ఏ టైం అడిగితే ఆ టైం అడిగే ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇచ్చినారు. ఏడు గంటల్ని పొగులు కావాలంటే పొగులే ఇచ్చారు, మళ్ళీ రాత్రులు కావాలంటే రాత్రులు కూడా లేదు. ఈ రోజు పన్నెండు గంటలు, తొమ్మిది గంటలు, ఇప్పుడు పన్నెండు గంటలు కూడా ఇచ్చేదానికి ఈ రోజు ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
కాళహస్తి వరకు కూడా రైల్వే మార్గం కూడా తెచ్చింది పనబాక లక్ష్మి అని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాను. అది నిర్మాణం కొనసాగుతుంది. మరి వెంకటగిరికి కూడా అధునాతనమైనటువంటి రైల్వే స్టేషన్ తీసుకురావడం తప్పనిసరిగా చేస్తాము. కేంద్ర పరిధిలో ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టు కూడా వెంకటగిరికి తీసుకొచ్చి మరి రామకృష్ణ గారి గారికి మరి పనబాక లక్ష్మి అందరూ కూడా మద్దతు పలకాలి, మీరు పలుకుతారని ఆశిస్తున్నాను. మీరందరూ ఒకసారి చప్పట్లు కొట్టే వీళ్ళిద్దరిని ఒకరి హ్యాట్రిక్ సాధించబోతున్నారు, మరొకరి హ్యాట్రిక్ సాధించారు, మళ్ళీ పార్లమెంట్ పంపాలా, వీరిని అసెంబ్లీ పంపిస్తే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మరి మంత్రి కూడా మనం తెచ్చుకోవాలా లేదా? సో ఇవన్నీ ఉన్నటువంటి నాయకులు ఇద్దరిని కూడా మీరు గెలిపించి మరి అక్కడ అసెంబ్లీకి, రెండో వారిని పార్లమెంట్కి పంపిస్తారని చెప్పి మేము కూడా విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు, ఎమ్మెల్యే రామకృష్ణ గారికి, తదితర తెలుగుదేశం నాయకుడు కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాను.
రాజకీయంలో పెను తుఫాను సృష్టించిన మన ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, పౌరుషానికి ప్రాణం పెట్టే నందమూరి అభిమానులకు, రామరాజ్య స్థాపన కోసం నడుము బిగించిన తెలుగుదేశం కార్యకర్తలకు, పసుపు పారాణితో నిత్యం కలకలాడుతున్న మన తెలుగింటి ఆడపడుచులకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, చేనేత సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిమ్మకూరులో పుట్టి గుంటూరులో చదువుకుని మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తూ ఆయన మిత్రుల ప్రోత్సాహంతో మద్రాసు వెళ్ళి ఎంతో కష్టపడి మెట్టు మెట్టు ఎదిగి ఆయనకంటూ ఒక పేరు కీర్తి సంపాదించుకున్న మహానుభావుడు. ఎంతో ఇచ్చిన ప్రేక్ష మహాదేవులకు ఎంతో కొంత ఇవ్వాలని చెప్పి కులమత ప్రాంత భేదం లేకుండా ప్రతి రైతు కన్నీరు ఆయన కన్నీరుగా, ప్రతి శ్రామికుడు కష్టం ఆయన కష్టంగా భావించి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన పార్టీని పెడతాం జరిగింది. మరి ఆ రోజు ఆ మహానుభావుడు వేసిన తెలుగుదేశం అనే పునాది ఈ రోజు పేద ప్రజానికానికి అతిపెద్ద భవంతి. దేశానికి వెన్నెముకైన రైతన్నకు స్లాబ్ సిస్టమ్ ద్వారా కరెంటును అందజేసి ప్రతి రైతన్న పాలిట రామన్న అనిపించుకున్నారు మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. పేద బడుగు బలహీన వర్గాల వారికి ఉచితంగా వస్త్రాలను పంపిణీ చేసి మరి మన తెలుగింటి ఆడపడుచులకు ఆస్తిలో సమాన హక్కు, అలాగే ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలుపరిచి అన్నాని పిలిచిన ప్రతి ఆడపడుచుకు నేనున్నా అని చెప్పిన అన్న కేవలం నందమూరి తారక రామారావు గారని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు కవి గురజాడ అప్పారావు గారు. కానీ దేశం అంటే మనుషులే కాదు, దేశం అంటే తెలుగుదేశం అని తెలుగువాడి సత్తాన్ని ప్రపంచానికి చాటి చూపిన మహానుభావుడు నందమూరి తారక రామారావు తారక రామారావు గారు. మరి ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, మాకన్నా మీకే ఎక్కువ తెలుసు. మరి ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో కానీ ఈ జన్మకు ఆయనకు మనవడుగా పుట్టే అదృష్టం ఆ దేవుడు మాకు కల్పించారు. మామూలుగా అందరూ అడుగుతుంటారు, మీ తాతగారు మీకు ఎంత మాత్రం ఆస్తి ఇచ్చి ఉంటారని. మాకు ఇచ్చింది డబ్బులు కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా మా ఎన్టీఓడి బిడ్డని గుండెల్లో పెట్టుకుని చూసుకునే కోట్ల మంది కుటుంబాన్ని మాకు వదిలేళ్ళారు. మరి ఆయన తర్వాత మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాజు ఉమ్మడి ఉమ్మడి ఉన్నప్పుడు మరి ఆ రోజు చెప్పారు, రైతులకు ఏమి చేయట్లేదు, యువతకు ఏమి చేయట్లేదని. మీ అందరూ గుర్తు గుర్తుపెట్టుకోండి, ఆ రోజు హైటెక్ సిటీని కట్టి IT ఇండస్ట్రీని తీసుకొచ్చి ప్రతి రైతు బిడ్డకి ఉపాధి కల్పిన ఏకైక నాయకుడు మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత బస్సులో ఆయన ఆఫీస్ పెట్టుకుని బస్సుల్లోనే ఉంటూ ఇల్లు కూడా లేకుండా పేద ప్రజ పేద ప్రజలకు ఎంత కష్టపడ్డారో మీ అందరికీ తెలిసిన విషయమే. మరి రైతులకు రైతు రుణమాఫీ కానివ్వండి, పసుపు కుంకుమ కానివ్వండి, యువనేస్తం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, చంద్రన్న బీమా కానివ్వండి, అన్నిటికన్నా గొప్పది ప్రతి నాన్నకి ప్రతి అమ్మకు ఒక పెద్ద కొడుకుగా రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు వచ్చే ఎన్నికలు ఎంత కీలకమైందో మీ అందరికీ తెలిసిందే. న్యాయానికి అన్యాయానికి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న పోటీ ఇది. న్యాయానికి ధర్మానికి మీ చేయూతనిస్తారని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటూ, మన రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందాలన్నా, మన భావితరాల వారి భవిష్యత్తు బాగుండాలన్నా మంచి చదువు కానీ ఉపాధి కా ఉపాధి కానివ్వండి, మన భావితరాల వారు బాగుండాలన్నా మన చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయమని మీ అందరినీ నేను అడుగుతున్నాను. అలాగే నాకెంతో సుపరిచితులు, ఒక నా ఒక రా నాయకుడిగా కాకుండా మాకు ఒక పెద్దన్నలాగా ఇప్పుడు కాదు పరిచయం నాకు మా రామకృష్ణ అన్న. ఆయన ఎప్పటి నుంచో నాకు తెలుసు. ఆయన కలిసినప్పుడు ఎల్లా కూడా ఆయన ప్రజల గురించే మాట్లాడుతూ ఉంటారు. ఏం చేద్దాం, ప్రజలు బాగుండాలంటే ఏం చేద్దాం. మళ్ళీ ఈరోజు వెంకటగిరి అభి వెంకటగిరి కూడా అభివృద్ధి చెందిందంటే అది కేవలం ఈయన వల్లే అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, అన్న ఇక్కడే ఉంటారు, మీరు ఇక్కడ ఇక్కడ ఉండి ఆయన ఇంటికి వెళ్ళి మీ ఇంటిలాగా భావించి లోపలికి వెళ్ళి మీరు పని చేయించుకోవచ్చు అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, లేకపోతే మీరు మన అనుకునే నాయకుడిని మీరు గెలిపిస్తే ఒక పూట మీరు నెల్లూరుకు వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు రెండు రోజులు కాపలా కాసి పని జరగకుండా మీరు తిరిగి రావాల్సిన పరిస్థితి మీకు ఏర్పడుతుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, మరి వచ్చే ఎన్నికల్లో మీ ఓట్లు రెండు ఓట్లు మా పనబాక లక్ష్మి అక్కగారికి అలాగే మా అన్నయ్య రామకృష్ణ అన్నయ్యకి వేసి మన తెలుగుదేశాన్ని గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటూ, బాలబాబాయ్ నందమూరి బాలకృష్ణ గారు అలాగే మావయ్య నారా చంద్రబాబు నాయుడు గారు సైనాధ్యక్షులైతే నేను కానివ్వండి, తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్ కానివ్వండి, అన్నయ్య కళ్యాణ్ రామ్ గారు కానివ్వండి, అందరూ కూడా సైనికులపై పనిచేసి చివరి రక్తపు బొట్టు వరకు మీ అందరి కోసం పోరాడతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ ఆశీర్వచనాలే శ్రీరామరక్షగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై తెలుగుదేశం.